వచ్చినప్పటి నుంచి ఇప్పటికీ కూడా ఏ పార్టీలు జెండర్ ప్రస్తావన తీసుకురాలేదు. ప్రాంతీయ పార్టీలు అయితేనేమి, జాతీయ పార్టీలు అయితేనేమి, ఏ ఒక్క పార్టీలు మా జెండర్ ప్రస్తావించలేదు. మా జెండర్ ప్రత్యేకించిన పార్టీ ఏకైక పార్టీ ఏదంటే జనసేన. జనసేన పార్టీ. ఈరోజు ఎక్కడైనా పార్టీ సభ్యత్వం నమోదు చేసుకోవడానికి వెళ్తే మేలా ఫిమేలా అదర్స్ అనేవాళ్ళు. ఈరోజు అవి ఇబ్బంది పెట్టుకోకుండా మా అన్న పవన్ కళ్యాణ్ గారు మా కోసము ట్రాన్స్జెండర్ గా ఈరోజు ఇవ్వడం జరిగింది. వారికి మా సంస్థ తరఫున శిరస్సు వంచి నమస్సుమాంజలి కల్పిస్తున్నాను. ఈ సందర్భంగా నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, అమరావతి ఫ్రీజోన్ ప్రకటించాలి, మన రాయలసీమ జిల్లాలో ఉన్నటువంటి వాళ్లకు ప్రత్యేకంగా ఉద్యోగాలు కల్పించాలని, అలాగే ప్రత్యేక హోదా గురించి మేము నంద్యాలలో మేము ధర్నా చేయడం జరిగింది. అక్కడ హిజ్రాలకు ప్రత్యేక హోదా ఎందుకు, వీళ్ళు భిక్షాటం చేసుకుంటూ జీవించే వాళ్ళు కదా అన్నారు. కానీ మేము ఒకటే అన్నాము, ప్రశ్నించడానికే పార్టీ పెట్టాను, తరలి రండి అన్నాడు మన పవన్ కళ్యాణ్ గారు. ఆ ఉద్దేశంతో మేము ఆ రోజు ప్రత్యేక హోదా గురించి ఒక రోజు నంద్యాలలో మేము సభ పెట్టాము. ఆ రోజు మేము చేస్తుంటే పవన్ అన్న గారు వాళ్ళు కూడా ఒక విలేకరు గారు, ఏబిఎన్ విలేకరు గారు వెళ్ళి అడిగారు, ఏం సార్ మీ బ్యాండ్ పెట్టుకొని అక్కడ హిజ్రా ధర్నా చేస్తున్నట్టే, వాళ్ళు కూడా నా చెల్లెళ్ళు నా అక్కలు, ఫ్యూచర్ లో వాళ్ళు కూడా పార్టీలో ఒకటి ఉంటుందంట. జై జనసేన! వర్ధిల్లాలి జనసేన నాయకత్వం, వర్ధిల్లాలి జనసేన పార్టీ నాయకత్వం. Thank you. అవకాశం ఇచ్చినటువంటి.